నమస్తే, welcome to hot popcorn debate. London పర్యటన తర్వాత జగన్మోహన్ రెడ్డి మరి ఆంధ్రప్రదేశ్లో ఒక ఫంక్షన్ ఉన్న నేపథ్యంలో ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యి మరి కార్పొరేట్లతో భేటీ అయ్యారు. ఇదంతా కూడా మనకు తెలిసిన విషయమే. ఈసారి కార్పొరేట్లతో ఆయన మీటింగ్ చాలా ప్రత్యేకంగా జరిగింది. అంటే ఇప్పటి వరకు అంటే ఆయన పరిపాలించిన 5 సంవత్సరాల్లో నేను ప్రజలకే ఇంపార్టెన్స్ ఇచ్చాను, కార్యకర్తలకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఈసారి జగన్మోహన్ రెడ్డి 2.0 చూడబోతున్నారు. కార్యకర్తలను నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను, వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వారిని నేను చట్టపరంగా శిక్షిస్తాను అని చెప్పి మాట్లాడటం అయితే జరిగింది. మరి హఠాత్తుగా కార్యకర్తల మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఇంత ప్రేమ పుట్టుకొచ్చింది? ఇటు పార్టీ తరపు నుంచి ఒక్కొక్కళ్ళు వీడిపోతున్న వేళ కనీసం పార్టీ క్యాడర్నైనా కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే ఆయన ఈ వ్యాఖ్యలు చేస్తున్నారా? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Sathya Murthy గారు. నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం సార్. సార్ సత్యమూర్తి గారు, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు 2.0 చూపిస్తాను అంటున్నారు. అంటే 1.0కే మరి ఆంధ్రప్రదేశ్ 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పి ఇప్పుడు మంత్రులు చెప్పడం జరుగుతుంది. మరి ఇంకా 2.0 ఎలా ఉండబోతుందంటారు, ఏం చెప్తారు? ఈ 2.0 వెనక అర్థం ఏంటంటారు?
అంటే లాస్ట్ 5 ఇయర్స్లో 1,00,000 కోట్లు సంపాదించుంటారు. ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఫారెస్ట్ కూడా మన కబ్జా పెట్టారు, చూసాం కదా మనం. ఇంకా 2.0 అంటే ఇంక ఏముందా అని నేను ఇందా నుంచి ఆలోచిస్తున్నా. అక్కడ సముద్రం కొంత ఉంది, సముద్ర తీరం ఉంది. మరి సముద్రాన్ని మరి కబ్జా పెట్టడానికి అవకాశం ఉందో లేదో నాకు ఐడియా లేదు. జగన్మోహన్ రెడ్డికి అయితే మరి కబ్జా పెట్టే అవకాశం లేకపోతే 2.0 అని ఎందుకంటాడు? మామూలుగా ఫస్ట్ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్తే ఒక ఛాన్స్ ఇచ్చాడు. ఏంటి ఒక ఛాన్సే కదా ఇద్దాం అనుకున్నారు. మామూలుగా చిన్నపిల్లలు పార్క్కి వెళ్ళినప్పుడు మాకు బెలూన్ కొనిపెట్టు బెలూన్ కొనిపెట్టు అని తల్లిదండ్రిని మారం చేస్తుంటే బెలూన్ కొనిపెడతారు. కొనిపెడితే అది 5 నిమిషాల్లో ఫట్ మన పేలుతుంది, మొహం పగులుతుంది ఆ చిన్నపిల్ల. అందుకని కొనిపెట్టరు తల్లిదండ్రి, డబ్బులు లేక కాదు. అది పేలితే ఇబ్బంది పడుతుంది పాపో బాబు అని వాళ్ళు అనుకుంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకున్నారంటే పాపం పిల్లగాడు ఒక ఛాన్స్ ఒక ఛాన్సు అని అడుగుతున్నాడు అని చెప్పి ఒక ఛాన్స్ ఇచ్చారు. ఆ బెలూన్ బేలినట్టు బుడుకని ఎవడు ఆయన మొహం మీద బేల్లా, ప్రజల మొహం మీద పేలింది. అది జరిగింది. ఇప్పుడు 2.0 అంటే మరి ఇంకా ఏమి కబ్జా పెట్టడానికి ఏం చేస్తాడు అనేది కొంచెం ఆలోచించాలి మనం. చాలా దాని మీద అంటే మనలాంటి వాళ్ళకి తెలియదు. జగన్మోహన్ రెడ్డి వీటిట్లో సిద్ధహస్తుడు కాబట్టి ఇంకా ఏది కబ్జా పెడతాడు, ఏం చేయగలుగుతాడు, ఇంకా ఎట్లా సర్వనాశనం చేస్తాడు ఇప్పుడు తీసుకొచ్చారు. ఇప్పుడు 6,47,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి. వీటన్నిటినీ ఎట్లా తరిమి కొట్టడానికి ఏమన్నా ప్లాన్ చేస్తాడా, లేదు వీటిలో వాటాలు అడుగుతాడా ఏంటి అనేది కూడా ఒక ప్రశ్నే. ఈ కార్పొరేటర్లు గుర్తు మాట్లాడటం, కార్పొరేటర్లు అంతకు ముందరేమో ఎమ్మెల్యేలతోనే మాట్లాడాల. ఎమ్మెల్యేలు వస్తే వచ్చి మామూలుగా ఇదివరకు పెళ్ళిళ్ళకి వాటికి పేరెంటాలకి పిలవటానికి వస్తే తలుపు వేసి ఉంటే గడపకి బొట్టు పెట్టిపోయేవాళ్ళు. అట్లా చేశాడు. ఎమ్మెల్యే ఎవడొచ్చినా కింద అక్కడ గడపకి దండం పెట్టుకొని పోవాలి, అదే జగన్మోహన్ రెడ్డి అనుకొని ఆయనతో మాట్లాడి వెళ్ళిపోవాలి. అటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. డెమోక్రసీకి అర్థం లేకుండా చేసిన వ్యక్తి ఇప్పుడు వచ్చి కూర్చొని ప్రతిసారి, ఇప్పుడు మరి లండన్ వెళ్ళాడు, ఓ నెల రోజులు ఎంతో ఉన్నాడు, హ్యాపీగా చల్లగా ఉండొచ్చాడు. రాగానే వీళ్ళని మొత్తం తిరగబడండి ఎగబడండి అని చెబుతున్నాడు. ఏం ఎగబడతారు? నువ్వు ఉంటే కదా ఎగబడటానికి, నువ్వు ఉండు అక్కడ. ప్రతిసారి మొన్న ఎక్కడికో చూశాను అంకమరావు గారు, ముందర లారీలు అడ్డం పెడతాడు, ట్రాఫిక్ జామ్ చేస్తాడు. ట్రాఫిక్ జామ్ చేసి ఆ ట్రాఫిక్లో దిగి నడుచుకుంటూ పోతాడు. ఆ నడుచుకుంటూ పోయేటప్పుడు సీఎం సీఎం అని అరుస్తూ ఉంటారు. ఈ గోల ఇది రికార్డెడ్, ఇది కరెక్ట్గా ఆ వాయిస్ సౌండ్ ట్రాక్ అంతా రెడీగా పెట్టుకుంటారు, అదే సౌండ్ ట్రాక్ వేస్తూ ఉంటారు. ఇదేం పిచ్చో అర్థం కాదు. నిన్న మొన్నటి వరకు ఆయన కదా ఉన్నాడు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఇంకేంది సీఎం? ఇంకెవడికి సీఎం కావాలి? నువ్వు సీఎం వద్దు అని నిన్ను 11 స్థానాలకి తీసి ఆ చెత్తబుట్టలో కూడా పడేయలే, ఇంకా కింద పడేశారు. అటువంటిది నువ్వు వచ్చి అంత ముందర ఒకసారి ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డిని వాళ్ళని వీళ్ళని పెట్టి ఒక లీగల్ సెల్ అని పెట్టాడు. పోలీసులట అక్రమంగా కేసులు పెడుతున్నారట, అందుకని అక్రమ కేసుల నుంచి విడిపించుకోవటానికి వాళ్ళందరూ ఎవరు? రౌడీలు, లంపెన్ ఎలిమెంట్స్, మర్డర్ కేసుల్లో ఉన్నవాళ్ళు, వల్గర్గా వీడియోలు చేసుకునేవాళ్ళు, మార్ఫింగ్ ఫోటోలతోటి పోస్టులు పెట్టేవాళ్ళు, వీళ్ళని కాపాడుకుంటారట. కరెక్ట్ అది. అంతవరకు అయితే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పని కరెక్టు. ఎందుకు ఈ మర్డరర్లు, ఈ మాఫియా, ఈ మార్ఫింగ్ ఫోటోలు పెట్టే మాఫియానే కదా జగన్మోహన్ రెడ్డి ఆస్తి. మొత్తం మార్కెట్లో అటువంటి వాళ్ళనే పెట్టాడు, అటువంటి వాళ్ళని మంత్రులుగా పెట్టాడు కదా. మరి ఇంకా వాళ్ళని కాపాడుకోవటానికి అని చెప్పి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు.
అంటే మాఫియాని కాపాడుకోవటానికి తప్ప ప్రజల్ని కాపాడుకోవటానికి అతనికి ఎప్పుడు ఎటువంటి ఇది లేదు. అతనేదో తిరుపతిలో ఈ లండన్ వెళ్ళటానికి ముందర ఐసీయూ అని కూడా చూడకుండా మొత్తం ఆ రోజా, ఈ peddireddy ramachandra reddy వీళ్ళందరూ ఐసీయూలోకి వెళ్ళి ఎగబడి వెళ్ళిపోయి అక్కడ కూడా సీఎం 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 అని. ఏంది సీఎం? పేషెంట్లు వాళ్ళు లేచి ఓట్లు వేయాల నీకు? సెలైన్ బాటిళ్ళు, సెలైన్ స్టాండ్లు తన్నుకుంటూ పోయి ఆడి ఏసీ మిషన్లు ఖరాబ్ చేసి పేషెంట్లకి ఎంత ఇబ్బంది కలిగించారో. ఇటువంటి అరాచక మూకని మళ్ళీ తీసుకొచ్చి నేను కేసులు పెట్టా. ఒక ఆయన కేసు వెళ్ళాడు, హైకోర్టుకి వెళ్ళాడు. వీళ్ళందరి మీద కేసులు పెట్టకూడదండి, వీళ్ళందరూ దేశ స్వాతంత్ర సమరయోధులు, ఎవడు ఈ మార్ఫింగ్ ఫోటోలు పెట్టే బ్యాచ్, వీళ్ళందరినీ వీళ్ళ మీద కేసులు పెట్టడం అన్యాయం అని వెళ్తే కోర్టు చివాట్లు పెట్టింది. ఎవడైతే పిటిషన్ పెట్టాడో వాడిని బుర్రందా నీకని అతను ఒక పెద్ద అధికార భాషా సంఘానికి అధ్యక్షుని చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి రుణం తీర్చుకోవడానికి ఆయన వచ్చి పిటిషన్ వేస్తే బూతులు తిట్టింది కోర్టు. ఇవన్నీ ఎందుకు చెప్పుకోవాల్సి వస్తున్నది అంటే, మనం ఇటువంటి సమాజంలో అసలు ఇంత అరాచకాన్ని సృష్టించే ఈ శక్తులన్నీ కలిసి నేను 2.0 3.0 అని ఏం 3.0 ఏం చేస్తావు? నువ్వు వచ్చి ఏం చేయగలుగుతావు? నువ్వు వచ్చి నీ విధ్వంసానికి గురిగాని సెక్షన్ ఏదన్నా ఉందా సమాజంలో? అన్ని వర్గాలని పీడించావు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ స్వేచ్ఛగా బతుకుతున్నది. ఎవడు ఉద్యోగం వాడు చేసుకుంటున్నాడు, ఎవడు వ్యాపారం వాడు చేసుకుంటున్నాడు. కిరాణా షాపులకి వెళ్ళి మామూలు వసూలు చేసుకున్న బ్యాచ్ ఇదంతా. కిరాణా షాపులు, స్ట్రీట్ వెండర్స్ దగ్గరికి వెళ్ళి వాడి బండ్లే ఉండాలి, వాడికి కప్పం కట్టే బండ్లు రోడ్డు మీద అమ్మాలి, ఫ్రూట్స్ అవి అమ్ముతారు కదా. అటువంటి దౌర్భాగ్యుల్ని మళ్ళీ ప్రజలు దగ్గరికి రానిస్తారా, చేరనిస్తారా, ఆదరిస్తారా? ఈయన 2.0 నేను చాలా బాగా చేస్తా, ఏం చేస్తావు నువ్వు? నీకు ఏం తెలుసు అని చేస్తావు నువ్వు? నువ్వు సృష్టించిన ఒక దీన్ని అగాధాన్ని పూడ్చటానికి చచ్చిపోతున్నారు అక్కడ. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇంకో కొన్ని రోజులు లండన్లో ఉండటం బెటరు. ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ఆయన చేయగలిగింది ఏమీ లేదు, ఆయనకి స్పందన కూడా రావట్లే. అందుకనే ఈ లారీలు అడ్డం పెట్టి, కార్లు అడ్డం పెట్టి అక్కడ క్రౌడ్ని సృష్టించుకొని ఆ క్రౌడ్ అంతా ఎగబడుతున్నట్టు, ఆడెవడో అట్లా పట్టుకొని ఉంటే సెక్యూరిటీ వాళ్ళు ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుతున్నాడు వాడిని. వాడెవడో అడ్డం వచ్చేట వాడిని కొడుతున్నాడు, జగన్ ముందరే కొడుతున్నాడు. జగన్ అది చూసి నవ్వుతున్నాడు.
ఇంకేం చెప్పాలి ఈ బ్యాచ్కి? ఏం చెప్పాలి? వాడెవడో వచ్చాడు అభిమాని కదా, వచ్చేదే నలుగురు ఐదుగురు కదా, వాడితోటి ఫోటో తీయించి పంపిస్తే ఏమైంది నీకు? వాడిని కొడుతున్నాడు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈ తరహాలో ఈ ఈ ఈ ఈ బ్యాచ్ లంపెన్ ఎలిమెంట్స్, ఈ బ్యాచ్ని, ఈ మాఫియా ముఠాని ఎవరు హర్షించట్లేదు. అందుకని జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ 2.0 అవన్నీ చెప్పుకొని తిరుగుతున్నాడు. అతనికి ఎక్కడా కూడా సమాజంలో ఏ సెక్టార్ నుంచి అతనికి రెస్పాన్స్ రావట్లేదు, ఎవరు నమ్మట్లేదు. ఇప్పుడు అతను ఏంటి మొత్తం కేసులు పెడుతున్నారు, మమ్మల్ని వేధిస్తున్నారు, మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు, మమ్మల్ని ఇది చేస్తున్నారు, మమ్మల్ని అది చేస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పని రోజు లేదు, రోజు చెప్తూనే ఉంటాడు. అక్కడ గ్రౌండ్లో తెలుగుదేశం వాళ్ళు ఏంటి, అరే ఇంకా అరెస్ట్ చేయదేందా, 7 నెలలు అయిపోయింది, వాడిని అరెస్ట్ చేయండి, వీడిని అరెస్ట్ చేయండి అని వాళ్ళు మొత్తుకుంటున్నారు. అంటే నిజంగా అరెస్ట్ చేస్తే తెలుగుదేశం కార్యకర్తలు ఎందుకు మొత్తుకుంటారు? మీరు మీ గవర్నమెంట్ ఏమి ఎవరిని అరెస్ట్ చేయటం లేదు, గవర్నమెంట్ అందరినీ వదిలేస్తున్నది, గవర్నమెంట్ ఏదో మేము చట్ట ప్రకారం పోతామని ముఖ్యమంత్రి చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి చట్ట ప్రకారం పోయాడా, నువ్వెందుకు చట్ట ప్రకారం పోతున్నావు అని వీళ్ళు అడుగుతుంటే, జగన్మోహన్ రెడ్డి ఏమో మిమ్మల్ని అందరినీ, మా కార్యకర్తలందరినీ వేధిస్తున్నారు అంటాడు. ఈయనకి ఎక్కడ ఉన్నారు కార్యకర్తలు? ఇక్కడ మొత్తం ఏంటి అంటే ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి, అంతకు ముందర అట్లాగే చంద్రబాబు నాయుడు మీద ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్పాడు. పింక్ డైమండ్ దగ్గర నుంచి అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చాడు. చెప్పుకుంటూ వచ్చినప్పుడు మొత్తం ప్రజలు నమ్మారు, ఈ పిల్లాడు రాజశేఖర్ రెడ్డి కొడుకు కదా అంటే, పిల్లాడే ఉందిలే, ముసలాడు అంత కడ్డాన్ని తలబడిపోయింది, దానికి ఏదో ఇచ్చేసుకుంటున్నాడు కానీ కవరేజీ. ఇక్కడ ఏంటి అంటే ఇతను ఏదో రాజశేఖర రెడ్డి కొడుకు, ఇతను చెప్తున్నది నిజమేమో అని చాలామంది డౌట్ పడ్డారు. ఆ డౌట్లో ఓటేశారు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే నువ్వు డౌట్లో ఓటేయి, నువ్వు చచ్చిపోతూ ఓటేయి, ఏదైనా పర్వాలే, అతను సీఎం కావాలి. అతను సీఎం అయ్యాడు. అయిన తర్వాత ఇంకా దోపిడీ, విచ్చలవిడిగా దోపిడీ. ఈ దోపిడీతో పాటు అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ కూడా నిత్యకృత్యం అయిపోయిన టైం చూసిన తర్వాత ప్రజలు ఒక్కటే అనుకున్నారు. ఏమనుకున్నారు అంటే అసలు మనకి ఏ గవర్నమెంట్ అయినా పర్లేదు, జగన్మోహన్ రెడ్డి అయితే రాకూడదు అనుకున్నారు. ఆ తర్వాత జరిగిన సీక్వెన్స్ చెప్తున్నా మీకు. ఆ తర్వాత కూటమి అందరూ వాళ్ళందరూ ఒక యునైట్గా అయ్యి వాళ్ళు వచ్చి, అయ్యా రాష్ట్రానికి ఇట్లా అన్యాయం జరిగింది, ఈ రాష్ట్రాన్ని రిపేర్ చేయాలంటే ప్రజలు సహకారం లేకపోతే మేము చేయలేము, మేము డబుల్ ఇంజిన్ సర్కార్ కావాలి అని చెప్పటం వల్ల ప్రజలందరూ ఓట్లేశారు.
ప్రజలందరూ ఓట్లేయటం వల్ల కూటమి ప్రభుత్వం బంపర్ మెజారిటీతోటి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం రెగ్యులర్గా కొత్త పెద్ద పెద్ద కంపెనీలు రావటం, ఎంప్లాయ్మెంట్ జనరేట్ కావటం. అసలు విశాఖపట్నం చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. అక్కడంతా సాఫ్ట్వేర్ ఒక బూమ్ కనపడుతూ ఉన్నదన్నమాట. అంటే ఆ తరహాలో ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాంతంలో మీకు కర్నూలులో హైకోర్టు బెంచి ప్రపోజల్ పంపించేశారు, దానికి సంబంధించిన వర్క్ స్టార్ట్ అయిపోతున్నది. ఓర్వకల్ ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చేసింది. ఇటువంటివన్నీ గ్రీన్ ఎనర్జీ, HPCL, ఆ ఆర్సెలార్ మిట్టల్ ఉక్కు ఫ్యాక్టరీ, ఇవన్నీ ఇటువంటివన్నీ వచ్చేస్తూ ఉంటే ఇంకా కొంతకాలం అయిన తర్వాత ఏమవుతుందంటే ఇంకొక 6 నెలలు 7 నెలల్లో మనకు అసలు అంటే ఎంప్లాయ్మెంట్ కోసం అని చెప్పి వేరే రాష్ట్రానికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. వీటన్నిటితో పాటు ప్రజలు స్వేచ్ఛగా వీధుల్లోకి వచ్చి మాట్లాడుకుంటున్నారు, తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డికి కూడా ఇంత స్వేచ్ఛ ఎందుకు వచ్చింది? చంద్రబాబు నాయుడు స్వేచ్ఛ ఇవ్వబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ఇంత స్వేచ్ఛగా ఉన్నాడు. పొద్దున్నే వచ్చి ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. మనం చూసాం కదా, peddireddy ramachandra reddy ఏం చెప్పాడు అంటే, మళ్ళీ మేము 5 సంవత్సరాల్లో మేము అధికారంలోకి వస్తాం, తెలుగుదేశం వాళ్ళ తాట తీస్తాం అన్నాడు. అంత స్వేచ్ఛ అతనికి ఎట్లా వచ్చింది? చంద్రబాబు నాయుడు డెమోక్రటిక్గా వ్యవహరించటం వల్ల వచ్చింది. లేకపోతే ఈ పాటికి ఆ ముసలోడిని, ఏ ముసలోడిని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, ఆ ముసలోడు అనేది నా పదం కాదు, జగన్మోహన్ రెడ్డి పదం. జగన్మోహన్ రెడ్డి అనేవాడు కదా అందరినీ, తనకన్నా పెద్దవాళ్ళందరినీ ముసలోడు, ఆ ముసలోడు, ఆ ముసలోడు అనేవాడు కదా. అందుకని ఇప్పుడు మనం కూడా అనొచ్చు, ఆ ముసలోడిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఆ మాట అంటే నెక్స్ట్ డే 24 అవర్స్లో తీసుకొచ్చి, ఇందాక బోరుగడ్డ అనిలో మీరు ఒక ఆయన వర్రా రవీందర్ రెడ్డి ఎట్లా నడుచుకుంటూ వెళ్ళాడో చెప్పారు కదా, అట్లా చేయాలి కదా.
వర్రా రవీందర్ రెడ్డి, దుర్గా కిషోర్.
తురగా కిషోరు ఎట్లా నడుచుకుంటూ వెళ్ళాడు అట్లా చేయాలి కదా, అట్లా చెయ్యలేదు. అందుకని ఏం చేశాడు, ఆయన కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా, ఆయన ఎంపీ కదా, ఆయన వచ్చి చెప్తున్నాడు, నేను ఒక పార్లమెంటరీ కమిటీకి నేను చైర్మన్గా ఉన్నాను, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ఏదో దానికి చైర్మన్గా ఉన్నట్ట, నేను అందుకని నేను నా మీద వార్త రాసిన ఈనాడు అంతు తేలుస్తాను, అంతు చూస్తాను, నేను అక్కడ రాజమండ్రిలో ఒక ఆయన ఉంటాడు, రిటైర్డ్ పాలిటీషియన్, ఆయన పేరు ఉండవల్లి అరుణ్ కుమార్. నేను ఆయన ఆ సారు సహాయం నేను తీసుకుంటాను, ఆ సారు వచ్చి ఈయనకి సహాయం చేయాలట, సహాయం చేస్తే ఈనాడు మీద కక్ష తీర్చుకుంటాడట. అధికారం పోయింది, మీకు అఘోరిస్తున్నారు, మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నీ మీద వార్త రాసినందుకు ఈనాడు మీద కక్ష సాధిస్తాడట. ఆ కక్ష సాధింపు కూడా ఎవరితోటి? ఆ సారు ఉండవల్లి అరుణ్ కుమార్ సారుతోటి కలిసి, ఆయనతోటి కలిసి ప్లాన్ చేస్తాడట. ఏంది సంధి ప్రలాపనలు అంటే? ఇంకా వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, అట్టగే మాట్లాడాడు. ఆ భూమన కరుణాకర్ రెడ్డి అయితే ఆ తర్వాత వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఎల్లకాలము ఇలాగే ఉండదండి పరిస్థితి, మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధిస్తాం, మీరు చేసిందే అది, 5 సంవత్సరాల అధికారంలో ఉండి మీరు సాధించిందే కక్ష, మొత్తం రాష్ట్రం మొత్తాన్ని ఫ్రాక్షన్ జోన్గా చేసేశారు. అటువంటి వీళ్ళు అసలు వీళ్ళు ఇంత స్వేచ్ఛ అనుభవిస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు ఇచ్చిన స్వేచ్ఛ. అందుకని వీళ్ళందరూ కూడా ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి నుంచి ఈ తురకా కిషోర్ వరకు వీళ్ళందరూ ఇంట్లో చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకొని రోజు పొద్దున్నే లేచి దండం పెట్టుకోవాలి. లేకపోతే వీళ్ళకి ఇంత స్వేచ్ఛ ఉండదు. ఇంత స్వేచ్ఛ వీళ్ళకి ఇచ్చింది చంద్రబాబు నాయుడు. అందుకని చంద్రబాబు నాయుడిని విమర్శించటం మాని కొంచెం ఆయన ఫోటో పెట్టుకొని రోజు పొద్దున్నే లేచి ఆయనకి దండం పెట్టుకుంటే కొంచెం పుణ్యం అన్నా వస్తుంది.